రైతులు విద్యుత్ సమస్యలు ఎదురైనప్పుడు విద్యుత్ సిబ్బందిని సంప్రదించి తమ సమస్యలను పరిష్కరించుకోవాలని డి ముక్తార్ పేర్కొన్నారు. ఆయన శుక్రవారం రైతులకు అవగాహన కల్పించారు.
చేయడం జరుగుతుంది. తోకల్ సాయిరెడ్డి గారు డి గారిని సన్మానిస్తున్నారు.
అంతకుముందు విద్యుత్ అధికారులను రైతులు సన్మానించారు.
అందరూ చప్పరావు గారు బుజ్జి ఏడి గారిని సన్మానించడం జరుగుతుంది. మన ఏఈ గారికి, కృష్ణ ఏఈ గారికి శాలువాతో సన్మానించడం జరుగుతుంది. చప్పట్లతో మీరందరూ ఆహ్వానించారు.
లో మేము కూడా కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి రైతు పొలం బాట అని కొన్ని ప్రోగ్రామ్స్ చేపడతా ఉన్నాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది రైతులు మరి మాకు చెప్పకుండా ఫ్యూజులు మార్చుకోవడానికి కానీ, ట్రాన్స్ఫార్మర్ దించడానికి ఎక్కడానికి కానీ వాళ్ళే స్వయంగా పనులు చేసి కొంతమంది యాక్సిడెంట్స్ గురై చనిపోవడం జరుగుతుంది. మరి ఆ విషయంలో మీ అందరితో మనవి ఏంటంటే, మేము ఇక్కడ ఉన్న లైన్మెన్ నంబర్ మీకు ఇచ్చాము, లైన్ ఇన్స్పెక్టర్ నంబర్ ఉంది, ఏఈ నంబర్ ఉంది. ఇవన్నీ గుర్తుండవంటే ఒక టోల్ ఫ్రీ నంబర్ అనేది 1912, 1912 అనే టోల్ ఫ్రీ నంబర్ ఉంది. ఆ నంబర్కి మీరు ఫోన్ ద్వారా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఏదైనా కూడా మా సిబ్బంది వచ్చి పనిచేయడానికి కోసం సిద్ధంగా ఉంటారు. కొద్దిగా టైం ఇటు అటు అయితే కూడా ఓపిక పడి మనం చేసుకుంటే బాగుంటుంది. తెలియకుండా ఎవరి పని వాళ్ళు చేస్తే బాగుంటుంది, కానీ మనకు రాని పని మనం ముడితే ఏమైనా యాక్సిడెంట్ అయితే మన ప్రాణమే పోతుంది. కాబట్టి దయచేసి అటువంటి పనులు చేయకండి. మరి మా సిబ్బంది కూడా పని చేసేటప్పుడు రోజు పొద్దున వాళ్ళకు పనికి పోయే ముందు ఈరోజు ఏం పని చేయాలా, మరి యాక్సిడెంట్ జరగకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది రోజు చెప్పడం జరుగుతుంది వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు కూడా మరి వాళ్లకు భార్య పిల్లలు మరి అమ్మ నాన్నలు అందరూ చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. గుర్తు చేసుకోవాలి, రోజు మనం పని చేసేటప్పుడు అర్థం చేసుకోవాలి, బెల్ట్ పెట్టుకోవాలి, షూస్ వాడాలి. ఎందుకు చెప్తామంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ కరెంట్ యాక్సిడెంట్ అనేది మనిషిని వదిలిపెట్టదు, ప్రాణాన్నే తీసుకుంటుంది. కాబట్టి అటువంటి చేయొద్దు, మరి జాగ్రత్త పడాలి అని చెప్పడం జరుగుతుంది. కానీ మీకు ఏ విధంగా చెప్పాలంటే ఈ విధంగా చెప్పాలని ఇక్కడ వచ్చాం. అందరూ మీరు ఇక్కడ ఒకటే దగ్గర కలుస్తున్నారు, చేస్తున్నారు అనే విషయం తెలుసుకొని ఇక్కడ రావడం జరిగింది. మరి ఇంకొక విషయం ఏంటంటే, మన రైతులకి కరెంట్ అనేది చాలా అవసరమైన వస్తువు అయిపోయింది. కరెంట్ లేకుండా మనం ఏ పంట కూడా తీయలేం. చిన్న పుట్టిన పాప నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా కరెంట్ మీద డిపెండ్ అయి ఉన్నాం. దాన్ని పొదుపుగా వాడుకోవాలి. మరి రైతులు పంప్ సెట్లు వాడినప్పుడు కెపాసిటర్ పెట్టుకుంటే 20% కరెంట్ ఆదా అవుతుంది, మిగులుతుంది మనకు. దాని ఖర్చు పెద్దగా ఏం కాదు, 300 రూపాయలలో మన కెపాసిటర్ దొరుకుతుంది. కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే ఇంకొక 50 రూపాయలు ఎక్కువ అవుతుంది అంతే. 350 రూపాయలు పెడితే మన కెపాసిటర్ మనకు కరెంటు పోయి రాగానే మోటారు ఎత్తుకుంటుంది. అప్పుడు దాని మీద బరువు పడుతుంది ట్రాన్స్ఫార్మర్ మీద. అది చాలాసార్లు పోవడం రావడంతో ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఫెయిల్ అవుతున్నాయి. ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయినప్పుడు కూడా మనకి ఇబ్బంది అవుతుంది, తీయడం తీసుకుపోవడం ఖర్చు అవుతుంది. మరి దానికోసం కూడా కెపాసిటర్స్ పెట్టుకోవాలని మీతో మనవి చేస్తున్నాము. మరి ఇంకేదైనా లైన్లో కానీ ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నా, లోడ్ ఎక్కువైనా కూడా మేము శాంక్షన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, సర్వే చేపిస్తున్నాం. ఇంటర్ పోల్స్ ఎక్కడైనా లూజ్ లైన్ ఉన్నా కూడా పోల్స్ వేయడానికి కూడా స్కీమ్ తయారు చేస్తున్నాం, దానికి కూడా శాంక్షన్ ఇస్తాం. ఇంకా ఏదైనా ట్రాన్స్ఫార్మర్ దగ్గర అర్థింగ్ ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చేయడానికి ఒక స్కీమ్ తయారు చేసుకుంటున్నాం. ఆ సర్వే కూడా చేపడతా ఉన్నాం. మీరందరూ దాంట్లో కూడా సహకరించండి. మీకు ఇబ్బందులు ఉంటే మా సిబ్బందికి చెప్పండి, వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. మరి ఈ పొలం బాట ద్వారా మా తరఫున చెప్పే విషయాలన్నీ చెప్పాను. ఇంకా ఏదైనా ఉన్నా కూడా మా ఆఫీస్ మీకు దగ్గరలోనే ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు, మాకు మీ సమస్యలు చెప్పచ్చు. మరి ఈ నెల మనకు అగ్రికల్చర్ సర్వే జరుగుతుంది. అగ్రికల్చర్లో కలెక్షన్ కూడా చేస్తూ ఉంటాం. సంవత్సరానికి ఒకసారి మనం 360 రూపాయలు బిల్లు తీసుకుంటాం. ఆ బిల్ కట్టేటప్పుడు మీరు ఏ ట్రాన్స్ఫార్మర్ మీద మీ నంబర్ ఉందో అది కూడా చెప్పండి. దానికి కూడా మేము సిస్టంలో కంప్యూటర్లో ఫీడ్ చేస్తున్నాం. కొట్టంగానే మీ నంబర్ కొట్టంగానే మీ ట్రాన్స్ఫార్మర్ నెంబర్ వస్తుంది మాకు. అట్లా చేసి మీకు గుర్తుంటలేదు, ట్రాన్స్ఫార్మర్ నెంబర్ అడిగితే మాకు తెలియదు సార్ అంటారు. మీ నంబర్ చెప్తే సరిపోతుంది, మేము దాని ట్రాన్స్ఫార్మర్ నెంబర్ మేమే చెప్తాం మీకు. అట్లా కూడా కంప్యూటర్లో మేము డిజిటలైజేషన్ చేస్తున్నాం. ఇప్పుడు మీకు ఇంట్లో ఉన్న సర్వీసులు అట్లానే చేయబడినాయి. ఎక్కడ పోల్ నంబరు ఏ ట్రాన్స్ఫార్మర్ అనేది మాకు కొడితే వచ్చేస్తుంది. మీరు పైసలు కట్టేస్తారు, కరెంట్ ఇవ్వమని అనగానే మా మనిషి వస్తాడు. ఎట్లా వస్తాడంటే కంప్యూటర్లో ఉంది అది, కాబట్టి ఇంటికి వచ్చేస్తాడు. ఇది కూడా అంతే, మీరు అట్లా చేస్తే మీ పొలంకు రావడానికి మాకు అవకాశం ఉంటుంది. దయచేసి అది కూడా చేపట్టండి. ఈ సంవత్సరం కట్టేది ఏదైతే ఉందో అది కూడా వచ్చే నెలలో మీరు అందరు కలిసి ఒకటే దగ్గర కట్టుకోండి. అవి అంతా డాటా ఇవ్వండి. ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఏమైనా ఎక్కువ సర్వీసులు ఉన్నాయి, ఓవర్లోడ్ ఉందంటే అది కూడా మాకు తెలుస్తుంది. కాబట్టి ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచడానికి కూడా అవకాశం ఉంటుంది. పెద్ద ట్రాన్స్ఫార్మర్ కూడా పెడతాం మేము. అటువంటి ఊకే ఫెయిల్ అవుతూ ఉంటే మనం ఫెయిల్ అయిన ట్రాన్స్ఫార్మర్ పెట్టకుండా దాన్ని ఫెయిల్ కాకుండా ఏం చేయాలనేది కూడా చూద్దాం. అట్లా మనం మీరు మేము కష్టపడితే ఈ వేస్టేజ్ అనేది పోతుంది, ఖర్చు అనేది కూడా తగ్గుతుంది. దయచేసి మీరు పాటిస్తారని ఆశిస్తూ ఇక్కడ వచ్చిన విలేక ఇంకొక విషయం ఇంపార్టెంట్ ఒకటి మర్చిపోయి, ట్రాన్స్ఫార్మర్ ధ్వంసం చేసి కాపర్ కాయిల్ తీసుకోపోవడం అనేది బాగా జరుగుతుంది. మా సిబ్బంది కూడా తిరుగుతూ ఉన్నారు.
ఉండొచ్చు, మాకు కూడా ఫోటోలు వస్తున్నాయి. రాత్రి 1-2 వరకు కూడా తిరుగుతున్నారు సిబ్బంది. కానీ మా సిబ్బంది సరిపో, వాళ్ళు ఎన్ని గంటలు, ఒక 2-3 గంటలు తిరుగుతారు, పోతారు. ఇంతకుముందు ఏంటంటే రైతులు రాత్రిపూట కరెంటు ఇచ్చేవాళ్ళం, అందరు తిరిగేవాళ్ళు. ఇప్పుడు మేము కంటిన్యూ కరెంట్ ఇస్తున్నాం, మీరేమో ఆటో స్టార్టర్ పెట్టేసి పండుకుంటున్నారు, ఎవరు తిరుగుతలేరు, వాళ్ళకు అవకాశం దొరుకుతుంది, వాళ్ళు ధ్వంసం చేసి తీసుకుపోతున్నారు. ఈ మధ్యలో 2 గ్యాంగ్లని పట్టుకున్నాం, లోపల వేయడం జరిగింది, వాళ్ళకు కూడా దొరికింది, వాళ్ళని కూడా ఇంటరోగేషన్ చేస్తున్నాం. మా పని మేము చేస్తూ ఉంటాం, పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళు కష్టపడుతున్నారు. కొంచెం రైతులు కూడా ఈ విషయంలో సహకరిస్తే అవి దొంగతనాలు తగ్గుతాయి. మనం జనరల్ రోజు దొంగతనాలు అవుతున్నాయంటే ఏం చేస్తాం? ఊర్లో రాకుండా గస్తీ తిరుగుతాం గ్యాంగ్ చేసుకొని, మన ఇంట్లో దొంగలు చొరబడద్దని మనం గస్తీ తిరుగుతాం. కానీ ఇది కూడా ఇప్పుడు ఇంపార్టెంట్ అయిపోయింది. మీకు మీ పంటలు వేసుకున్నప్పుడు పోయిందనుకో ట్రాన్స్ఫార్మర్, పంట పోతుంది. వారం 10 రోజులు తిరుగుతాం, ఎఫ్ఐఆర్ కావాలా, శాంక్షన్ కావాలా, వర్క్ ఆర్డర్ కావాలా అంటే ఒక 15 రోజుల టైం గడిచిపోతుంది. ఈ లోపల పంట పోయే అవకాశం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మీరు కూడా సహకరించండి మాకు, మాది మేము చేస్తాం, మీరు కూడా సహకరించాలని కోరుకుంటూ, మీ మీడియా మిత్రులు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ విషయాన్ని కూడా కవర్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.